వేములవాడ రూరల్ మండలం నూకలమరి గ్రామంలో జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పదో తరగతి ఫలితాలలో అత్యధిక జీపీఎ సాధించిన జగం సహస్ర దాసరి ధనలక్ష్మి మొర్రి వెన్నెలను ఈ రోజు రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలో సంస్థ ఫౌండర్ రోమల ప్రవీణ్ కుమార్ రూరల్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వకులాభరణ శ్రీనివాస్ మాజీ విద్యా కమిటీ చైర్మన్ పాలకుర్తి పరశురాములు సంస్థ సభ్యులు సామల్ల కమలాకర్ రోమాల తిరుపతి స్వామి దుబ్బయ్య భాస్కర్ తదితరులు పాల్గొన్నారు అసలు ధనలక్ష్మి కూడా ఉంటది కదా సాస్ర దాన లక్ష్మి వెన్నల సాస్ర దాన లక్ష్మి వెన్నల ఈ గ్రామంలో మన వెల్వడి నాటండి సిస్తి పరింజాలల్లో కుంకులమరి గ్రామంలో అత్యధిక జీపీఎఫ్ సాధించిన సహస్ర వెన్నెల ధనలక్ష్మి గార్లను ఈరోజు మా ఫౌండేషన్ ద్వారా ఘనంగా సన్మానం చేయడం జరిగింది మీరు అదే అదేవిధంగా వీళ్ళకు అత్యధిక మార్కులు సాధించడంలో ప్రముఖ పాత్ర వహించిన వీరి తల్లిదండ్రులకు అలాగే స్కూల్ యజమానికి ప్రధాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వీరికి ముందు ముందు భవిష్యత్తు కూడా ఉన్నతశీలకి ఎదిగి మంచిగా మంచి పేరు సంపా గులమారి గ్రామానికి చెందినటువంటి హై స్కూల్ నుంచి వెళ్ళి మరి తొమ్మిది పాయింట్ నైన్ పాయింట్ ఫైవ్ తీసుకొచ్చినటువంటి మరి సహస్ర ధనలక్ష్మి ధనలక్ష్మికి వెన్నెలకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలుపుతూ ఏదైతే ఇట్టి మార్పులు తీసుకొచ్చేందుకు నిరంతరం కృషి చేసినటువంటి మరి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరి పాఠశాల సిబ్బంది అందరికీ కూడా ముఖ్యంగా పేరు పేరిన వారికి కృతజ్ఞత తెపుతూ మరి రాబోయే రోజుల్లో కూడా వీరికి మంచి భవిష్యత్తు ఉండాలని ఈ గ్రామానికి ఈ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి మరి ఉన్నత శిఖరాలకు ఎదిగి మరి ఉన్నత ఉద్యోగాలు కూడా సంపాదించినందుకు మీరు అందరు చేయాలని అందులో కూడా భాగంగానే ఈ గ్రామాన్ని కూడా మంచి పేరు తీసుకెళ్తున్నందుకు మీరు చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మరి రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ వారికి పెద్ద ఎత్తున కృతజ్ఞతలు చేస్తున్నాను